నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్. కేసీఆర్ రైతు బంధు అంటే నాట్లు వేసే కాలమని, రేవంత్ రెడ్డి రైతు భరోసా అంటే ఎలక్షన్ కాలమని ఎద్దేవా చేసిన భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి తన మన భేదం లేకుండా అందరూ తెలంగాణ బిడ్డలేనని, అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రతి ఒక్కరికి ఇచ్చిన గొప్ప నాయకుడు కేసీఆర్ అని వరంగల్ జిల్లా జడ్పీ మాజీ చైర్పర్సన్, భూపాలపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు గండ్ర జ్యోతి అన్నారు. ఈ రోజు గోరికొత్తపల్లి మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షుడు హమీద్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశం మరియు కొత్తగా ఏర్పడిన మండలంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, పోలీస్ స్టేషన్లు, కస్తూర్బా గాంధీ పాఠశాల, మహాత్మా జ్యోతిరావు పూలే బాల బాలికల రెసిడెన్షియల్ స్కూల్, ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్రం ఎరువుల కొరత లేకుండా చూడాలని. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి మరియు వరంగల్ జిల్లా జెడ్పీ మాజీ చైర్పర్సన్, భూపాలపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు గండ్ర జ్యోతి, మండలంలోని అన్ని గ్రామాల ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, స్థానిక మహిళలు పాల్గొన్నారు.
హెల్త్ సెంటర్ని, కస్తూరిబా గాంధీ స్కూల్ను, జ్యోతిరావు పూలే స్కూల్ను. జై తెలంగాణ. గోరికొత్తపల్లి మండలంలోని అన్ని గ్రామాల రైతులకు వెంటనే ప- పట్టాలు వెంటనే.
అంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఎక్కడ కూడా వాళ్ళకి మరి ప్రజల పట్ల, పాలన పట్ల చిత్తశుద్ధి లేదు. మరి వాళ్ళ వాళ్ళు ఎంతసేపు వాళ్ళు వాళ్ళు ఇక మేము మళ్ళీ రేపు వస్తామా పోతామా, ఏదో అచానక్లో వచ్చినాం, గెలిచినాం, అయిపోయింది, రేపు మేము వచ్చేది లేదు పోయేది లేదని ఇవాళ అందరూ కూడా కూర్చొని మూటలు కట్టుకోవడానికి మాత్రమే పనికొస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి రేపు రాబోయే రోజుల్లో మళ్ళా ఖచ్చితంగా, ఎందుకంటే చేసిన వాళ్ళని ఎప్పుడు మర్చిపోరు. ఇవాళ ఎక్కడికి పోయినా మళ్ళా ఎక్కడ కేసీఆర్ ఉన్నాడో, మళ్ళా కేసీఆర్ వస్తే బాగుండు, ఆయన కడుపు చల్లగుండా అని మొక్కుతా ఉన్నారు. కాబట్టి తప్పకుండా మనం ఆ దిశగా పనిచేద్దాం. మీరందరూ కూడా రేపు లోకల్ బాడీస్ లో ఎక్కడికక్కడ ఏ గ్రామంలో వాళ్ళు ఎవరైతే గెలుస్తారు, ఎవరైతే ప్రజలలో ఉన్నారు అనేది మీరు మీరే ఒక చర్చ చేసి అందరూ కూడా ఒక కొలిక్కి రావాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఈ ధర్నా నిరసన కూడా రేపు రాబోయే రోజులలో మన గోరికొత్తపల్లి మండలానికి మరి వాళ్ళ ముచ్చట్లు చెప్పినటువంటి, గతంలో చెప్పినటువంటి వాళ్ళు రేపు చిత్తశుద్ధి ఉన్నట్టయితే ఇక్కడ ఒక ఎంఆర్ఓ ఆఫీసు, మరి అదే విధంగా ఒక పోలీస్ స్టేషన్, అక్కడ టేకుమట్ల కొత్త మండలం అయితే మనం గతంలో కట్టించుకోలేదా, అక్కడ ఒక police station, M P D O office, M R O office, ఇవాళ ఇక్కడ కూడా అట్లాంటి రావాల్సి ఉండే. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి మరి శాసన సభ్యులు తప్పకుండా మరి ఆ దిశగా పనిచేస్తే మనం కూడా సంతోషించుదాం, హర్షించుదాం. కానీ ఇవాళ అట్లా కాకుండా ఇక్కడికి వచ్చినప్పుడు మీటింగ్ ఉంటే రాగానే ఇవన్నీ అడిగితే ఏ మీ మండలానికి వస్తే ఏదో ఒకటి అడుగుతాను, నేను రానే రాను అనుకుంటా పోతే మాత్రం పని నడవదు అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా మనం అందరం కూడా మరి కలిసికట్టుగా ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ మరి.